నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
అగ్రికల్చర్ బహుళ ప్రయోజనార్థం మల్టీపర్పస్ డ్రోన్స్. దేశంలోనే వ్యవసాయాన్ని ప్రస్తుత తరుణంలో కూడా పాత పద్ధతిలో చేయడం ఎంత కష్టమో తెలిసింది. వ్యవసాయంలో రైతులు చేస్తున్న కష్టానికి దుర్గాప్రసాద్ తక్కువ ఖర్చుతో రైతులు వ్యవసాయంపై పిచికారీ చేయడానికి మూడు లీటర్ల బరువుతో పది అడుగుల ఎత్తులో పిచికారీ చేసే విధంగా డ్రోన్ తయారు. ఇది వ్యవసాయానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఇలాంటి యువ శాస్త్రవేత్తను రాష్ట్ర ప్రభుత్వం వారు గుర్తించి వారికి తగిన ప్రోత్సాహాన్ని అందించాలని వచ్చిన అతిథులు కోరారు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఎనభై నాలుగో వార్డు కొత్తూరు నర్సింగరావుపేట గ్రామం అప్పికొండ ఈశ్వరరావు, శివ, సంతోషమ్మ దంపతుల తనయుడు దుర్గాప్రసాద్ పదవ తరగతి వరకు తన గ్రామంలో చదివి తరువాత రాజమండ్రిలో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో డిప్లొమా రెండు సంవత్సరాలు పూర్తి చేసి అనకాపల్లి డైట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్ట్రీషియన్ కోర్సులో ట్రిపుల్ఈలో ఇంజనీరింగ్ చదువుతూ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అగ్రికల్చర్ ఉపయోగాలు బహుళ ప్రయోజనాల కోసం తయారు చేసి డ్రోన్స్ యొక్క విశిష్టతను నా ద్వారా మా తోటి విద్యార్థులకు, ప్రజలకు, రైతులకు పరిచయం అయి డ్రోన్స్ గురించి వివరించగా గతంలో అందరూ అభినందించారు. మరింత స్ఫూర్తితో ప్రస్తుతం చదువు కొనసాగిస్తూ డ్రోన్స్ రైతులకు అన్ని రకాలుగా ఉపయోగపడేలా అతి తక్కువ ధరకు లక్ష రూపాయల ధరకే అందుబాటులోకి వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ డ్రోన్స్ అసోసియేషన్ వారితో మాట్లాడి వారి నుండి డ్రోన్స్ కి కావలసిన అనుమతులు, వారి యొక్క సలహాలు తీసుకుని ఈ డ్రోన్స్ కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి ఈ పరికరంపై అన్ని అనుమతులు తమకే చెందేలా అనుమతులు తీసుకోవడం జరిగింది. ఈ డ్రోన్స్ పై ఒక సంవత్సరం నుండి వివిధ పరిశోధనలు చేసి వీటిలో లోపాలు గుర్తించి వాటిని సరిచేసి అందుబాటులోకి తీసుకుని రావడం జరిగింది. సోమవారం జీవీఎంసీ జోన్ సెవెన్ ఎనభై నాలుగో వార్డు కొత్తూరు నర్సింగరావుపేట గ్రామం పోలమాంబ గుడి ఆవరణలో దుర్గాప్రసాద్ గురువు పండ్రాల తిమోతి, ముఖ్య అతిథులు పోలీస్ శాఖ సీఐ దాడి కోటేశ్వరరావు, కసింకోట మండల ఎడ్యుకేషన్ అధికారి శివారావు ఆధ్వర్యంలో డ్రోన్ యొక్క అవగాహన సదస్సు వర్క్షాప్ కోసం కరపత్రాన్ని రిలీజ్ చేస్తూ రెండు డ్రోన్స్ ప్రారంభించక పలువురు అభినందించారు. రెండు డ్రోన్స్ ప్రారంభించాక పలువురు అభినందించారు. తదనంతరం దుర్గాప్రసాద్ మాట్లాడుతూ డ్రోన్స్ పై అవగాహన వర్క్షాప్ కోసం తమని సంప్రదిస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఆసక్తి కలిగిన వారికి డ్రోన్స్ వాటి యొక్క ఉపయోగాలు, వాటి కోసం తీసుకోవలసిన జాగ్రత్తల కోసం ఎటువంటి రుసుము తీసుకోకుండా ఉచితంగా అందరికీ నేర్పించుటకు మా బృందంతో కలిసి ముందుకు కొనసాగుతూ నేను పుట్టిన నా భారతదేశానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ రైతన్నలకు అన్ని విధాలుగా నేను ఉపయోగపడుతూ ప్రభుత్వాలు నాకు సహకరించినట్లయితే ఈ డ్రోన్స్ ని అతి తక్కువ ధరలతో త్వరలో మార్కెట్లోకి వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసెట్టి కన్నారావు మాస్టారు, Visweswararao master, Balireddy Sivabrahma master, K T N S J Lakshmi, Tulasi, Sheikh Apparao, Ballina Nagendra, Vallavilli Janakiram, Dantla Mohan, Indala Musalinaidu, Kasireddy Srinivasarao, Chebolu Durga Prasad, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నాకు పరిచయం చేయమని వాళ్ళు కోరడం జరిగిందండి. ఆ టైంలోనే నేను కూడా ఇప్పుడు నలభై ఇప్పుడు ఆ డ్రోన్ ఎవరు వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉన్న రైతులు కొనుక్కోగలరు. ఇప్పుడు చిన్న చిన్న ఫార్మర్స్ అనే వాళ్ళు కొనుక్కోలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఒక ఇంకా అలా రీసెర్చ్ చేస్తూ ఉంటే ఒక లక్ష రూపాయల లోపు ఈ డ్రోన్ అనేది పరిచయం చేయడం జరిగిందండి.
దుర్గాప్రసాద్ గారు మన ప్రాంతంలో ఉండడం మనకి ఎంతో గర్వకారణం. మరి తన యవన కాలంలో కష్టపడి రైతులకు తక్కువ ధరలో మరి ఈ డ్రోన్లు అందించాలని, వ్యవసాయం చేస్తున్న రైతులకు సహకారిగా ఉండాలని ఉద్దేశంతో ఎంతో కష్టపడి శ్రమించి ఇది తయారు చేయడం జరిగింది. మరి ఈ నెల మే నెలలో మరి ట్రైనింగ్ క్లాసులు ఆంధ్ర తెలంగాణ కలిపి మరి కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వాలని మరి దుర్గాప్రసాద్ నిర్ణయించడం జరిగింది. అనేక మంది వస్తారు, ట్రైనింగ్ వారు పొంది ఇంకా రైతులకు ఉపయోగకరంగా ఉంటారు. దుర్గాప్రసాద్ని మనం అందరం కలిపి ప్రోత్సహించాలి. ప్రభుత్వం తరపు నుంచి ప్రభుత్వం వారు కూడా ప్రోత్సహించాలి, గ్రామంలో వరకు గ్రామ పెద్దలు ప్రోత్సహించాలి. ఇంకా రానున్న దినాల్లో ఇంకా మంచివి తయారు చేసేలాగా మన ప్రోత్సాహంతో ఆ యవనస్తుడు ముందుకెళ్ళేలాగా మనం సహాయం చేయాలి. మీ అందరికీ వందనాలు.
కోన దుర్గాప్రసాద్ స్థానిక పాఠశాలలో మా దగ్గరే విద్యాభ్యాసం చేసి ఉన్నాడు. అయితే చిన్న బాల్యం నుంచి ప్రాథమిక స్థాయి నుంచి ఈ విద్యార్థికి ఆ ఎలక్ట్రికల్ వస్తువులన్నా ఎలక్ట్రికల్ వస్తువులు తయారు చేయాలన్నా ఆ రోజుల్లోనే చిన్న చిన్న డ్రోన్లు తయారు చేసి మా పాఠశాలలో విద్యార్థులందరికీ చేసేవాడు. అయితే మేము ప్రోత్సహించేవాళ్ళం. ఎందువల్లంటే కొద్ది తండ్రి ద్వారా కొంత వారసత్వం అయినా తీసుకున్నాడు. తండ్రి ఎలక్ట్రికల్ అవ్వడం వల్ల తీసుకోవడం వల్ల అయితే మేము ఎంకరేజ్ చేయడం జరిగింది. తదనంతరం అంటే బాల్యం నుంచి వచ్చిన చదువుని కంటిన్యూ చేశాడు. కంటిన్యూ చేసి పాలిటెక్నికల్ ఎలక్ట్రికల్ సైడ్ వెళ్ళి నాగార్జున యూనివర్సిటీలో చేశాడు. తర్వాత ఇప్పుడు స్థానిక డైట్ కాలేజీలో చేస్తున్నాడు. అయితే చిరంజీవి విద్యార్థికి అయితే ఒక ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఈ విధంగా డ్రోను అభివృద్ధి చేయడం అంటే అది చిన్న విషయం కాదు. అయితే ఈరోజు వ్యవసాయ ఆధారిత వ్యవసాయ కూలీలు దొరికే లేని పరిస్థితుల్లో పెద్ద పెద్ద కంతాలు ఉన్న ప్రాంతంలో డ్రోన్ల ద్వారా వ్యవసాయం చేయడం చాలా సులభతరం. అయితే ప్రభుత్వం అటువైపుగా ఆలోచించి ఈ స్థానిక విద్యార్థిని ని ప్రోత్సహిస్తే చాలా అభివృద్ధిలోకి వస్తుంది. తర్వాత వ్యవసాయ పనిముట్టుగా కూడా దీని అనేక వస్తువులు వ్యవసాయ ఉత్పత్తుల్ని సబ్సిడీతో ఇస్తుంది. ఈ డ్రోన్లు కూడా ప్రభుత్వం తన చిరంజీవి నుంచి తీసుకొని సబ్సిడీ ద్వారా రైతులకు అందజేస్తే మన భారతదేశంలో వ్యవసాయ ఉత్పత్తులు మెరుగైన దిగుబడిని దించడానికి, అలాగే వ్యవసాయ ఉత్పత్తులు పెంచడానికి రాబోయే భవిష్య భావితరాల్లోనూ ఏదైనా మిషనరీ ద్వారా వ్యవసాయాలు జరుగుతున్నాయి. ఈరోజు యూరప్లో కానీ ఆస్ట్రేలియాలో, యూరప్ కంట్రీలు కానీ ఆస్ట్రేలియా కానీ ఎక్కువగా మనకి ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా వ్యవసాయం జరుగుతుంది. మన భారతదేశం కూడా ఎంతో అభివృద్ధి చెంది కానీ వ్యవసాయం పట్ల కొద్దిగా నిర్లక్ష్యంగా ఇంకా ఈరోజు కూడా శ్రమ ద్వారానే వ్యవసాయం చేస్తున్నారు. ఇటువంటి ఆధునిక పనిముట్ల ద్వారా ప్రోత్సహించి ప్రభుత్వం ప్రోత్సహించి మీ ఈ చిరంజీవి డ్రోన్ ఏమొచ్చి భావితరాల్లో చాలా ఉపయోగపడుతుందని నేను ఈ సభాముఖంగా కోరుకుంటూ ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందించాలని ఈ సభాముఖంగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
అప్పికొండ దుర్గాప్రసాద్కి అభినందనలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఆయన ప్రభుత్వం ఏదో చేస్తుందని కాకుండా తనంతట తాను కూడా ఏదైనా సాధించాలి, నేను పది మందికి ఉపాధి కూడా కల్పించాలి ఇందులోని ఒక మంచి ఆలోచనతో తనకున్న ఇంట్రెస్ట్ ఉన్న ఎలక్ట్రానిక్స్ దాంట్లోని ఒక డ్రోన్ తయారు చేయడం జరిగింది. మరి దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేశాడు ఇక్కడ. అది సక్సెస్ అవ్వాలని ఇది ప్రభుత్వం తనకి సహాయ సహకారాలు అందించి తనకి తోడ్పాటు ఇచ్చి తన అభివృద్ధికి సహాయం చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను.
సింగరపేట గ్రామంలో చదువుకున్న మా విద్యార్థి దుర్గాప్రసాద్ చక్కని ఆవిష్కరణ చేశారు. అయితే ఈ రోజుల్లో విద్యార్థులు ఏం చేస్తున్నారంటే చదువుకోవడం, ఆటపాటలు, టీవీలు, సెల్ ఫోన్ మీదే అమూల్యమైన కాలాన్ని పాడు చేస్తున్నారు. కానీ అందరితో కాకుండా ప్రత్యేకంగా ఈ అబ్బాయి మా స్టూడెంట్ అని చెప్పడం కూడా మేము గర్వపడుతున్నాం. చాలా చక్కని ఇన్నోవేషన్ తయారు, అంటే భవిష్యత్తులో మన నేటి బాలలే రేపటి పౌరులు అన్న సూక్తిని అతను నిర్ధారణ చేసి భారతదేశానికి ఏదో ఉపయోగపడే, దేశాన్ని వెన్నుముక రైతులు, ఆ రైతులకు ఉపయోగపడే ఈ పరికరాన్ని తయారు చేసి ఆవిష్కరించడం గర్వంగా ఉండి మన భారతదేశానికి ఇటువంటి యువకులు, ఉత్సాహవంతులు, విద్యార్థులు కావాలి. ఈ అబ్బాయిని దుర్గాప్రసాద్ ఆదర్శంగా తీసుకొని పలువురు బాగా ఉత్తేజం పొంది అందరూ కూడా ఆ బాటలో పయనించాలి. అట్లాగే దుర్గాప్రసాద్కి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా కొత్త కొత్తవన్నీ కనుక్కొని మనకి మన కొత్తూరు గ్రామానికి, మన అనకాపల్లి జిల్లా, మన రాష్ట్రానికి కూడా మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటూ ఈ ప్రత్యేక సందర్భంగా దుర్గాప్రసాద్ని అభినందిస్తూ
పేరు దుర్గాప్రసాద్ అప్పికొండ, మాది కొత్తూరు నరసింహరావుపేట గ్రామం. గతంలో చేసిన డ్రోను ఈ సంవత్సరం సక్సెస్ చేసి అందరి ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది అతి తక్కువ ధరలో రైతులకి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. దీనికి డీజీసీఏ పర్మిషన్స్ కోసం గవర్నమెంట్ వారు నాకు సపోర్ట్ చేసి దీన్ని ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటూ, అలాగే ఐదు ఆరు ఏడో తారీఖు ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ స్టూడెంట్స్కి ఫ్రీగా డ్రోన్ అవేర్నెస్ వర్క్షాప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. దీనికి ఆల్ ఓవర్ స్టూడెంట్స్ అప్లికబుల్ అప్లై చేసుకోవడానికి ఐదు ఆరు ఏడు ఐదు ఆరు ఏడో తారీఖులు కొత్తూరు నరసింహపేట కొత్తూరు నరసింహపేట పేట గ్రామంలోని అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. స్టూడెంట్స్ బేస్ చేసుకొని స్టాఫ్ని కూడా అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ మా ప్రత్యేక వందనాలు.